కాళోజీ కళాక్షేత్రంలో జరుగుతున్న పనులు త్వరగా పూర్తి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. శుక్రవారం కాళోజీ కళాక్షేత్రాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అసంపూర్తిగా ఉన్న పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కళాక్షేత్రాన్ని మొత్తం తిరిగి పరిశీలించి ఎక్కడ ఏ పనులు పెండింగ్లో ఉన్నాయో పరిశీలించి తక్షణమే పూర్తి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జీడబ్ల్యూఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ వాకాడే, హనుమకొండ జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా, అధికారులు పాల్గొన్నారు.